ప్రభు అయిన యేసు నామములో, సజీవుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. మన దేవుడు ఉన్నవాడు, నిజమైన దేవుడు, మాట్లాడువాడు, బాగు చేయువాడు, రక్షించువాడు, మనల్ని కనికరించి ప్రేమించి మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించినటువంటి వాడు. దేవుని యొక్క జీవం కలిగినటువంటి, వెలుగుతో నింపబడినటువంటి, శక్తితో నింపబడినటువంటి వాక్యాన్ని మనము ధ్యానం చేయుటకు దేవుడు మనకు అవకాశాన్ని ఇచ్చాడు. అయినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుని కనికరము మన మీద ఉంటే మన మనోనేత్రాలు తెరవబడి ఈ వాక్యంలో ఉన్నటువంటి జీవాన్ని, వాక్యంలో ఉన్నటువంటి శక్తిని ఆయన మన మనం రుచి చూడడానికి సహాయం చేయునుగాక. ప్రభు మన మనస్సును తెరవకపోతే లేఖనములను మనము గ్రహించలేము. లేఖనములలో ఉన్నటువంటి ఆశ్చర్య కార్యములను మనము గ్రహించలేము. కనుక ఆయన ఎదుట మనము బలహీనులమై ఉన్నాము. ఆయన మాటలు వినడానికి, ఆయన మాటల్లో ఉన్నటువంటి ఆ శక్తిని గుర్తించడానికి మన దగ్గర ఎటువంటి శక్తి లేదు. బుద్ధిపూర్వకమైనటువంటి జ్ఞానము కొంత మేరకు ఉపయోగపడుతుందేమో కానీ మన సంపూర్ణ ఆత్మీయ ఎదుగుదల కొరకు మాత్రము పరిశుద్ధాత్మ దేవుని సహాయమే మనకు అవసరము. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో పదమూడు అధ్యాయాలలో ఎక్కువ భాగము సేవకులు విశ్వాసుల మధ్య ఉన్న సంబంధము ఎక్కువగా మనకు అగుపడుతుంది. కనుక దానిని మనము అనేక కోణాలలో ధ్యానం మనం చేస్తూ ఉన్నాము. దానిలో ఒక సేవకుడు ఒక సంఘాన్ని బట్టి అతిశయించుట, సంతోషించుట, నమ్మిక కలిగి ఉండుట అన్నటువంటి ఆ ఆ సందేశాన్ని మనము వింటూ ఉన్నాము. ఇప్పుడు రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయములో మూడవ వచనములో, ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనఃపూర్వకముగా మమ్మును వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియేగాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను. మాసిదోనియా అన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులను గూర్చి అకాయాలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులకు సాక్ష్యము చెప్పుట.
ఆ సాక్ష్యం చెప్పుటలో ఎంతో ధైర్యము, సంతోషము, అతిశయము, ఆనందముతో. ఇది చెప్పడానికి గల ఉద్దేశం ఏమిటంటే, ఈ సంఘములో ఏ విధంగా విశ్వాసులు ఉన్నారో మీ సంఘములో కూడా ఆ విధంగా విశ్వాసులు ఉండాలి అని ఉద్దేశము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ మొట్టమొదటి పాఠము మొట్టమొదటి పాఠం ఏమిటంటే, మనకు కూడా మన ప్రాంతాలను బట్టి, మన విశ్వాసాలను బట్టి మనము కూడా సంఘాలుగా ఉంటున్నాం. ఒక్కొక్క సంఘము వాటి యొక్క పేర్లు, ఈ పలానా సంఘం, ఆ పలానా సంఘం, మాది ఈ సంఘము, మీది ఈ సంఘము. అయితే మొదటి పాఠం ఏమిటంటే, ఈ సంఘములో ఉన్నటువంటి ఉత్తమమైన, ఉన్నతమైన, వాక్యానుసారమైన, దేవుడు మెచ్చే ఆ ఆత్మీయ జీవితము, పరిచర్య విధానాలు మరొక సంఘమును సంఘము కూడా వాటిని అడాప్ట్ చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు, దాని ప్రకారము జీవించవచ్చు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే పాఠం ఏమిటంటే, ఇక్కడ మనము ఖచ్చితమైనటువంటి హద్దులను మనము గీసుకొనకూడదు. ఒక సంఘానికి మరొక సంఘానికి ఈ యొక్క అంటే అవతల సంఘము వారు వాక్యానికి విరోధమైనగా తప్పుడు సిద్ధాంతాలను పాటిస్తున్నారు అన్న విషయంలో తప్ప, మరి ఏ ఇతర విషయంలో కూడా మనము బౌండరీస్ మనము గీసుకొనకూడదు అనేటువంటిది మొదటి పాఠము. ఇప్పుడు పౌలు గారు ఏ విషయంలో ఈ సంఘమును గురించి అతిశయిస్తున్నాడు, ఇది తీసుకొని పోయి ఇంకొక సంఘానికి చెప్తున్నాడు. మనము నిన్నటి దినమున వీటిని ధ్యానం చేస్తున్నాము. వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యం కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. రెండు విషయాలు ఇచ్చుటలో అనేక విషయాలు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలలో మనం చూస్తున్నాము. ఇచ్చుటలో ఒకరిని మెచ్చే ఇచ్చుట, దేవుడు మెచ్చే ఇచ్చుట. ఒకవైపేమో వేడుకొనుచు, మమ్మును వేడుకొనుచు అంటే సేవకులను వే అడుక్కుంటున్న, రండి రండి మా దగ్గరికి రండి, మేము కొంచెము ఆ ఆ యెరూషలేములో ఉన్నటువంటి పేద విశ్వాసుల కొరకు కొంచెం సొమ్మును మేము దాచిపెట్టాము, వచ్చి తీసుకోండి అన్నటువంటిది ఒకటి. రెండవది తమంతట తామే ఇచ్చిరి, అంటే దాన్ని మనము ఫ్రీ will offering అంటారు. దానికి వ్యతిరేక పదము బలవంతముగా ఇచ్చిరి. బలవంతముగా ఇచ్చిరి. దాంట్లో ఇంకొక వ్యతిరేక పదము మోసపూరితముగా ఇచ్చేటట్లు చేయుట. ఇదే పత్రికలలో పౌలు గారు ఎంత స్పష్టముగా ఇచ్చుట విషయంలో మేము ఈ మాటలు ఆ మాటలు చెప్పి ఎట్లనైనా ఎట్లనైనా మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలనేటువంటి ప్రయత్నం మేము చేయలేదు. కనుక ఈ సంఘ విశ్వాసులు తమంతట తామే మనఃపూర్వకంగా సేవకులను ఆ వేడుకొనుచు పరిశుద్ధుల అవసరతలో కృపావరము కలిగినటువంటి వారు. దేవునికి స్తోత్రం. తర్వాత వచనంలో ఇదిగాక మొదట ప్రభువునకును దేవుని చిత్తము వలన మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి. ఇంతగా చేయుదరని మేము అనుకొనలేదు. అతిశయించుట, గర్వపడుట. ఒక విశ్వాసిని సేవకుడు చూచినప్పుడు ఎప్పుడు కూడా సేవకుడు మొట్టమొదటగా వారు ప్రభువునకు అప్పగించుకున్నారా? ఇది పాయింట్. ప్రభువునకు అప్పగించుకున్నారా? అందుకనే ఆ పదము మొదట ప్రభువునకు, హల్లెలూయా, తర్వాత దేవుని చిత్తము వలన మాకు, అంటే అపోస్తలులకు, తమ్మును తామే అప్పగించుకొనిరి. ఎంత మంచి మాట, ఎంత మంచి మాట. అప్పగించుకొనుట అంటే అధికారమునకు అప్పగించుకొనుట. అధికారమునకు అప్పగించుకొనుట అనగా వాక్య అధికారమునకు అప్పగించుకొనుట అంటే ఇక నువ్వేం చెప్తే అది మేము చేస్తాము అన్నట్టు. చెప్పండి, నాకు చెప్పండి, వాక్య ప్రకారం చెప్పండి పాస్టర్ గారు, మేము వింటాము అన్నది నీ మనసు అయితే దేవుడు నిన్ను బట్టి సంతోషించును. నీ గురించి ఇతరుల దగ్గర చెప్పడానికి ఏదైనా ఒక సాక్ష్యం ఉన్నట్టు. మొట్టమొదట ప్రభువునకు అప్పగించుకొనుట అంటే ఏంటి? రక్షణ కలిగి ప్రభు అధికారమునకు అనగా ప్రభు మాటలకు అనగా వాక్యానికి, వాక్యమైనటువంటి యేసుక్రీస్తుకి అప్పగించుకొనుట. వింటున్నటువంటి నీవు ప్రభువునకు, ప్రభు అధికారమునకు, ప్రభు ప్రభువు ఆ నడి నడిపింపుకు నువ్వు అప్పగించుకున్నావా అంటే ఆ మనస్సు ఆయన ఆయన ఏం చెప్తే నేను చేస్తా అన్నటువంటిది నీ మనసా? బైబిల్ ఏం చెప్తే నేను చేస్తా అన్నటువంటిది నీ మనసా?
దాన్ని ప్రభువునకు అప్పగించుకొనుట. భూలోకంలో మనము చనిపోయేలోపు ఈ యొక్క స్థాయికి రావాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుచున్నాడు. ఎందుకంటే ఇది సాధారణమైనటువంటి సూత్రం ఏంటంటే, భూమి మీద నివసిస్తున్నటువంటి ఏ మనిషి కూడా భూమి మీద ఏలాగు జీవించవలనో తెలియదు. వాళ్ళు చాలా మందికి అప్పగించుకుంటూ ఉంటారు. నన్ను మీరు నడిపించండి, వాళ్ళ ఉపాధ్యాయులకు, లేకపోతే తల్లిదండ్రులకు, లేకపోతే సమాజంలో ఉన్నటువంటి పెద్దలకు, లేకపోతే ఆ దేశంలో ఉన్నటువంటి ఆ రాజ్యాంగమునకు. They submit to them. వాళ్ళు సబ్మిట్ చేసుకుంటూ ఉంటారు. ఆ సబ్మిట్లో ఉపయోగాలు ఉన్నాయి. మా టీచర్ ఏం చెప్తే మేము అది చేస్తాము, వెరీ గుడ్, ఉపయోగం ఉంది. మా తల్లిదండ్రులు ఏం చెప్తే, నా భర్త ఏం చెప్తే నేను చేస్తాను, నా భార్య ఏం చెప్తే అది నేను చేస్తాను, ఉపయోగాలు ఉన్నాయి. బట్ అబవ్ ఆల్, అందరికంటే పైన యేసుక్రీస్తు వాక్యము ఉన్నది. ఈ వాక్యానికి అప్పగించుకునుట, వాక్యం అధికారమునకు అప్పగించుకునుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బలుల కంటే మాట వినుట శ్రేష్టం. ఇక్కడ ఈ బలుల గురించే కదా మాట. రెండో కొరింథీ ఎనిమిది తొమ్మిదిలో బలులు అంటే అర్పణల గురించే కదా విషయము. అర్పణలను అర్పించుట కంటే నువ్వు ప్రభు మాట వినుట. రెండవది మాకును అప్పగించుకొనుట, అంటే అపోస్తుల అధికారమునకు అప్పగించుకొనుట. ఆది సంఘంలో విశ్వాసులు ఆది సంఘంలో విశ్వాసులు అపోస్తుల యొక్క అధికారమునకు, వాళ్ళ యొక్క గైడ్ లైన్స్కి అప్పగించుకుంటే, మీరేం చెప్తే అది మేము చేస్తాము. అయితే ఇప్పుడు నీకు నీ చుట్టూ ఉన్నటువంటి సేవకులలో ఎవరైనా అపోస్తులు ఉన్నారా? దేవుని ద్వారా పంపబడిన అపోస్తులు, దేవుని ద్వారా పంపబడిన కాపరులు, దేవుని ద్వారా పంపబడిన సువార్తికులు, ప్రవక్తలు ఉన్నారా? వారికి అప్పగించుకునే మనస్సు. హల్లెలూయా. ఇది కొంచెం కష్టమే, ఇది కొంచెం కష్టమే. ఇది పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సరైన మార్గంలో నడిపించాలి. ఎందుకంటే మనకంత కన్ఫ్యూజన్, మనకంత కన్ ఒకవైపు ఏమో మన ఇబ్బంది ఏంటంటే మానవ మానవ బుద్ధి సెల్ఫ్ సెంటర్డ్. నా మీద ఎవ్వరు కూడా అధికారం చేయడానికి నేను ఇష్టపడను, అది మానవ స్వభావము. నా మీద ఎవ్వరు కూడా అధికారం చేయడానికి, నేను ఆయన ఏం చెప్తే, ఆమె ఏం చెప్తే అది నేను చేస్తాను అన్నటువంటి మనస్సు సాధారణంగా మానవ స్వభావము కాదు.
ఒకవేళ నిజమైనటువంటి సేవకుడు, సేవకురాళ్ళు, పంపబడినటువంటి వారు నీ ఆత్మీయ జీవితం కొరకు పోరాడేటటువంటి వారు ఉన్నారా? వారికి అప్పగించుకొనుట, వారికి అప్పగించుకొనుట, అది రెండో విషయం. దాన్ని బట్టి పౌలు గారు అతిశయిస్తున్నారు. ఆ మాసిదోనియా సంఘంలో ఉన్నటువంటి వారందరూ కూడా మాకు కూడా దేవుని చిత్తం వలన అప్పగించుకొనిరి. ప్రభువునకు మొదట అప్పగించుకొనిరి, తర్వాత మాకు కూడా అప్పగించుకొనిరి. ఏడవ వచనంలో మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మాయడలనున్న ప్రేమ యందును ఎలాగు అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృప యందు కూడా అభివృద్ధి పొందునట్లు చూచుకొనుడి. ఇప్పుడు మళ్ళీ ఈ సంఘానికి వస్తున్నాడు. ఇప్పుడు దాకా మాసిదోనియా సంఘం గురించి చెప్పాడు వీళ్లకు సంతోషంతో. ఇప్పుడు ఈ సంఘము అకయలో ఉన్నటువంటి, కొరింథులో ఉన్నటువంటి సంఘ విశ్వాసులను బట్టి కూడా అతిశయిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు. దేనిలను బట్టి? విశ్వాసం. మీరు విశ్వాసములో అభివృద్ధి పొందుచున్నారు, ఉపదేశములో అభివృద్ధి పొందుచున్నారు, జ్ఞానములో అభివృద్ధి పొందుచున్నారు, జాగ్రత్తలో అభివృద్ధి పొందుచున్నారు, మా పట్ల ప్రేమలో అభివృద్ధి పొందుచున్నారు. చాలా సంతోషం. ఎన్ని ఉన్నాయి కదా, ఐదు ఉన్నాయి కదా, ఇంకొకటి దానికి కలుపుకోండి. ఈ కృప విషయంలో, ఈ కృపావరము విషయంలో మీరు కూడా వాళ్ళ వలె ఉండండి. విశ్వాస విషయంలో అభివృద్ధి పొందుట, ఆ పదములోనే ఉన్నది ఏంటంటే, ఆ పదములోనే ఉన్నది ఏంటంటే ఇది ఒక్కసారే నూటికి నూరు శాతం విశ్వాసము ఉండాలి అన్నటువంటిది కాదు కదండి. మనము కాలము పెరిగిన కొలది మన విశ్వాసము పెరిగిన, మన మన వయస్సు పెరిగిన కొలది మనలో విశ్వాసము అభివృద్ధి పొందుట. విశ్వాసము అభివృద్ధి పొందుట అనగా దేవుని కార్యాలయందు దేవుడు నన్ను పెంచుట విషయంలో నాకు నాకే తెలుస్తుంది. విశ్వాసములో అంటే దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను నడిపిస్తున్నాడు అన్న విషయంలో అభివృద్ధి పొందుట.
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏ విషయంలో నీవు అభివృద్ధి పొందావు? అది నిన్ను నిన్ను నువ్వు పరీక్ష చేసుకోవచ్చు కదా. నిన్ను నిన్ను నువ్వు అడుక్కుంటే సరిపోతుంది అది, ఇంకా ఎవరిని అడిగిన అవసరం లేదు. ఏ విషయంలో నాకు విశ్వాసము పెరిగింది? నాకు చాలామంది చెప్తూ ఉంటారు, ఒకప్పుడు ఈయన సరిగ్గా లేడు, కానీ ఇప్పుడు బాగా విశ్వాసంలో ఎదుగుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనపడనవసరం లేదు, చెప్పనవసరం లేదు, నీకు నీవు పరీక్ష చేసుకొని, నా వయసు అయితే పెరుగుతుంది కానీ విశ్వాసం అయితే పెరుగుతుందా? మనం అంటుంటాం, ఇంత వయసు వచ్చినా ఏంటి ఆ పనులు, ఇప్పుడైనా మేలుకొనరా అని కొంతమంది చూసి అనాల్సి వస్తాయి. ఇంత వయస్సు, యాభై ఏండ్లు, అరవై అరవై ఏండ్లు వచ్చినాయి, ఇంకా నీకు ఈ చిన్న బుద్ధి ఏమిటి? ఎన్ని సంవత్సరాలుగా క్రైస్తవునిగా క్రైస్తవురాలిగా జీవిస్తున్నావు, ఈ విషయంలో ఎందుకు నువ్వు మారు మనసు పొందలేదు? విశ్వాసంలో అభివృద్ధి పొందుట, సేవకులు చూచినప్పుడు సంతోషించుట. ఉపదేశమందును అభివృద్ధి పొందుచున్నారు. ఉపదేశం అనగా అపోస్తలుల సందేశం. అపోస్తలుల సందేశంలో అభివృద్ధి పొందుట. ఆయన ఏం ఉత్తరం రాశాడు చదవండి. అందరూ సంఘంలో చదివించుకోండి, మీరు చదివిన తర్వాత ఇంకొక సంఘానికి పంపండి. అపోస్తలులు యెరూషలేములో ఉన్నటువంటి పెద్దలు పంపినటువంటి ఆ నియమ నిబంధనలను మనము అనుసరించాలి. ఇష్టం. ఆ పౌలు గారు, తిమోతి గారు, తీతు గారు ఎప్పుడు మా సంఘానికి వచ్చి ఉపదేశం చెప్తారా? లేకపోతే మేము వాక్యాన్ని మేము బాగా చదువుకోవాలి, ఉపదేశాన్ని. ఉపదేశములో అభివృద్ధి పొందుట. ఉపదేశములో అభివృద్ధి పొందుట అనగా అనగా బైబిల్ క్విజ్లో ఫస్ట్ వచ్చుట కాదు. బైబిల్ క్విజ్ అంటే బైబిల్ చదవడమే, ప్రశ్నలకు జవాబులు రాయడమే, చెప్పుటయే. కానీ ఉపదేశం కాదది. ఉపదేశానుసారము మనలో మార్పులను కలిగిస్తే దాన్ని ఉపదేశం అంటాము. అంతేగాని నాకు ఆదికాండం నుంచి ప్రకటన వరకు ఏ వాక్యం ఎక్కడుందో బాగా తెలుసు, దాన్ని ఉపదేశం అనరు.
ఉపదేశములో అభివృద్ధి పొందుట. అపోస్తుల ఉపదేశము యూదా పత్రికలో ఒక్కసారి పరిశుద్ధులకు అప్పగింపబడిన ఈ ఉపదేశము నిమిత్తమై మీరు పోరాడండి. మనం ఎంత ధన్యులమండి, ఎన్ని ఉపదేశాలు మనకు, అన్ని ఉపదేశ ఉపదేశములో అభివృద్ధి పొందుట, వాక్యం అంటే ఇష్టపడుట, వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడుట, జ్ఞానమందును. హల్లెలూయా. జ్ఞానము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక కూడా ఒకసారి రెండవ అధ్యాయము పౌలు గారు జ్ఞానం గురించి రాస్తూ, ఇది దేవుని జ్ఞానము, లోక జ్ఞానము కాదు, ఇది దేవుని జ్ఞానములో అభివృద్ధి పొందుట. హల్లెలూయా. అది ఎట్లుంటది? యాకోబు పత్రిక మూడు పదహారు, అది దేవుని జ్ఞానములో వీరు అభివృద్ధి పొందుట. ఆ వాక్యము ఎంత అద్భుతమైనటువంటి వాక్యం చూడండి. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదహారు వచనము, ఏ పదిహేనవ వచనం నుండి, ఈ జ్ఞానము పైనుండి దిగువచ్చున్నది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానము వంటిదై ఉన్నది. ఎలైనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యముండును. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకునినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది. నీతి ఫలము సమాధానము చేయ వారికి సమాధానమందు విత్తబడును. ఈ ఎనిమిది లక్షణాలు కలిగినటువంటి జ్ఞానము, జ్ఞానము యందు అభివృద్ధి పొందుట. హల్లెలూయా. ఈ జ్ఞానము పైనుండి వస్తున్నటువంటి జ్ఞానము యందు అభివృద్ధి పొందుట, విశ్వాసమందు అభివృద్ధి పొందుట, ఉపదేశమునందు అభివృద్ధి పొందుట, జ్ఞానము యందు అభివృద్ధి పొందుట, జాగ్రత్త యందు అభివృద్ధి పొందుట, జ్ఞానమందును సమస్త జాగ్రత్త ఎందును. అంటే ఈ కొరింథీయులు ఎంత జాగ్రత్త, దినదినము మనం జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త? చుట్టూ అపవాది వలయాలు అలుముకుంటున్నటువంటి పరిస్థితులు. మీకు అది కనపడుతుందో లేదో కానీ నాకైతే బాగా కనపడతాయి.
ఇంకా కనపడాల్సినటువంటివి చాలా ఉన్నాయి. అన్నీ యేసుక్రీస్తు రూపంలోనే ఉంటాయి. అన్నిటికీ యేసుక్రీస్తు పేరే ఉంటుంది. కానీ వాళ్ళను పౌలు గారు ఏమంటాడంటే సూపర్ అపోజల్స్ అంటాడు. శ్రేష్టమైన అపోస్తులు అన్నటువంటి పేరు మీద వాళ్ళు వస్తున్నారు, జాగ్రత్త. ఇదే రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో జాగ్రత్తలో అభివృద్ధి పొందుట. ఎవరితో ఏ సంబంధం పెట్టుకుంటే నా విశ్వాసం పడిపోతుందో, ఎవరితో, ఆరు పద్నాలుగు రెండో కొరింథీలో అంటే చీకటి, చీకటితో, అన్యులతో, అన్ని ఆచారాలతో సంబంధం పెట్టుకుంటే నా విశ్వాసం పోతుంది అన్నటువంటి విషయంలో జాగ్రత్త. ఏది కనపడితే దానికి పోవడం అనేది కాదండి, కాదు కాదు కాదు. జాగ్రత్త, అలర్ట్గా ఉంటారు. ఏది ముందుకొచ్చినా, ఏది దైవిక పేరు మీద వచ్చినా వాళ్ళు దాన్ని స్క్రీనింగ్ చేస్తారు ఫస్ట్. దైవిక పేరు మీద ఒకటి వస్తుంది కార్యక్రమం, మనం ఇది చేద్దాము అని వస్తుంది, మనం దాన్ని స్క్రీనింగ్ చేస్తారు ఈ సంఘస్థులు. ఇది వాక్యానుసారంగా ఉందా, ఇది వాక్యానుసారంగా దేవుడు మెచ్చేటటువంటిదా అండి ఇది? ఒకరు వస్తారు, ఇది కార్యక్రమం చేద్దాం, ఇది భలే ఉంటుంది, వాళ్ళు చేశారు, మనం కూడా భలే ఉంటుంది. ఒక సంఘంలో ఒక కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమం పేరు ఏం పేరని తెలుసా అండి? బిగ్ బాస్ అంట. ఇప్పుడు మనం మాట్లాడుతున్న తరమే గురించి నేను మాట్లాడుతున్నా. బిగ్ బాస్ చర్చిలో, చర్చిలో బిగ్ బాస్ కార్యక్రమం ఏంటి? I don't know. మీరు చెప్పండి నాకు. మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు పాస్టర్ గారు, అది వాక్యానుసారం చాలా మేలుకరము, అది విశ్వాసం ఎదగడానికి చాలా ఉపయోగకరము అని చెప్పండి. చెప్పనన్నా చెప్పండి, మానుకునన్నా మానుకోండి, అంతే సూత్రమే. జాగ్రత్త. ఎంత మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా. మనం బయటకు పోతున్నప్పుడు దుమ్ము పడకుండా ఎంత మాస్క్ పెట్టుకుంటామో, ఎంత జాగ్రత్త తీసుకుంటాము. నడుస్తున్నప్పుడు కింద చూస్తుంటాం, పైన చూస్తుంటాం కదండి. విశ్వాస నడకలో కూడా అంత జాగ్రత్తగా ఈ దినంలో మరీ ఎక్కువగా ఉండాలి. లేకపోతే మనల్ని ఈజీగా విశ్వాసం నుంచి పడేసేటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. పడిపోయామేమో, అది ఒకసారి గమనించుకోవాలి.
క్రీస్తులో ఉన్నట్టే ఉంటుంది, క్రైస్తవులుగా ఉన్నట్టే ఉంటుంది, కానీ ఈ ఎక్సర్సైజ్ అనేటువంటిది ఉండదు, విశ్వాస అభ్యాసము ఉండదు. చివరిగా మమ్మల్ని ప్రేమించుటలో మా ఎడల మీకున్నటువంటి ప్రేమ యందు మీరు అభివృద్ధి పొందుచున్నారు. నిజమైన సేవకులంటే ఎంత ప్రేమ, నిజమైన సేవకులకు ఎంత గౌరవము, నిజమైన సేవకుల యొక్క ఉపదేశం వినాలని, నిజమైన సేవకులు ఒక మాట గట్టిగా చెప్పినా అరే ఇది మన కొరగా చెప్పాడు, మనం మారు మనసు పొందుదామని పొందారు. ఏడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు రెండవ కొరింథీ. ఫస్ట్ వింటేనే ఈ ఉత్తరం చూస్తేనే ఎందుకబ్బా మమ్మల్ని ఈయన తిట్టుకుంటూ రాశాడు అని అనుకున్నారు, దుఃఖపడ్డారు. కానీ వెంటనే మారు మనసు పొందారు. అంటే సేవకులు అంటే అంత ప్రేమ, ఆ ప్రేమను అట్లా చూపించాలి. సేవకులకు డబ్బులు ఇస్తే సేవకులకు భోజనం పెడితే, సేవకులకు బట్టలు ఇస్తే, చిన్న విషయాలు. పెద్ద విషయం ఏంటంటే సేవకులు చెప్పిన మాట మేము అంగీకరించితిమి. ఎవరైనా కావచ్చు, సేవకులు చెప్పినటువంటి ఉపదేశం నేను అంగీకరిస్తాను అన్న మనసు లేకుండా అన్న మనస్సు లేకుండా నువ్వు సేవకునికి ఏదో ఇచ్చి గౌరవిస్తాం గౌరవిస్తాం అన్నటువంటి మాటలో వెయిట్ ఉండదు. వాక్యపు వెలుగులో ఉండదు, అది వెయిట్ లేదు. అది నేను ఎంతమంది సేవకులను సహాయం సహాయం చేశాను, మరి ఆ సేవకులు చెప్పిన మాటలు ఏదైనా తీసుకునేది ఉందా? అది వాక్యానుసారం. పౌలు గారు ఈ విశ్వాసులను బట్టి అతిశయిస్తున్నాడు. అకాయలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులను బట్టి, మాసిదోనియాలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులను బట్టి వింటున్నటువంటి నీవు విశ్వాసివైతే నిన్ను బట్టి సంతోషించే, అతిశయించే, ఆనందించే స్థాయి మనందరికి ఉండాలని ప్రభు కోరుచున్నాడు. దేవుడి వాక్యం దీవించునుగాక. జీవం గల దేవా, వాక్యమై ఉన్న దేవా, ఆ వాక్యమును నాయన నాలో ఉంచుము, నాలో నాటుము, నా హృదయంలో నాటుము, సత్యము వైపుకు నన్ను నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మనం దీవించును గాక.